10 రోజుల్లోనే బరువు తగ్గుతారు. మారిపోయిన ఆహారపు అలవాట్లు, శారీరక శ్రమ లేకపోవడం వెరసి మానవాళికి అధిక బరువు మహమ్మారై కూర్చుంది. అనేక దీర్ఘకాలిక రోగాలకు దారితీస్తుంది. BP, sugar, heart attack, back pain, మోకాళ్లు, కీళ్ల నొప్పులు వంటి పలు శారీరక రుగ్మతలకు మూలం ఈ అధిక బరువై కూర్చుంది. ఊబకాయాన్ని సులువుగా తగ్గించుకునే టెక్నిక్ మన సాంప్రదాయన జీవనంలో ఉంది. ఇప్పుడు చెప్పబోయే జావా అన్నంతో తింటే దానిలో ఉండే పదార్థాలు పొట్టలోని కొవ్వు తగ్గిపోయి సులువుగా అధిక బరువు తగ్గించుకోవచ్చు. ఏం తీసుకోవాలి, ఎలా తీసుకోవాలి, ఎప్పుడు తీసుకోవాలి ఇప్పుడు చూద్దాం. గసగసాలు, సగ్గుబియ్యం, బార్లీ మూడింటిని 10 గ్రాములు తీసుకొని బియ్యంతో చేర్చి దానిలో క్యారెట్ ముక్కలు, బీన్స్ ముక్కలు వేసి జావలాగా చేసుకోవాలి. ఈ జావలో కొద్దిగా కొత్తిమీర, మిరియాల పొడి, ఉప్పు వేసుకొని అన్నంతో పాటుగాని లేదా అన్నం తినే పావుగంట ముందుగాని తీసుకుంటే అధిక బరువు తగ్గడమే కాకుండా అజీర్తి, గ్యాస్ సమస్యలు పూర్తిగా దూరమవుతాయి.
Aarogya Sutra అనే ఛానల్ ద్వారా మీకున్న సమస్యలు కానీ, మీకున్న అనేక రకమైన అపోహలు కానీ తొలగించుకోవాలి అనుకుంటే సింపుల్గా మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మా ఛానల్ పేరు తెలుసుగా, Aarogya Sutra.